గారికి, అలానే మేయర్ గారు నూర్జహా పెద్దబాబు గారికి, అలానే మన శ్రీలక్ష్మణ్ గారికి, బొద్దా శ్రీనివాస్ గారికి, అలానే కార్పొరేటర్లు అందరికీ కూడా, అలానే నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియ తెలియజేస్తున్నాను. ఈరోజు ఇక్కడికి విచ్చేసిన మన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. అందరి గోల్ కానీ మనందరి గోల్ ఒకటే, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోబెట్టాలి. దానికి మనం ప్రతి ఒక్కళ్ళు మళ్ళీ ఒక సైనికుల్లాగా మనం పనిచేయాల్సిన సమయం వచ్చేసింది. మరి ఏలూరు చూసుకుంటే మరి ఆళ్ళ నాని గారు గత ఐదేళ్లలో మరి కమ్యూనిటీ హాల్స్ కానివ్వండి, ఇళ్ల స్థలాలు ఇవ్వడంలో కానివ్వండి, ఇతర అభివృద్ధి పనుల్లో కానివ్వండి, ముఖ్యంగా ఏలూరులో ఒక ప్రశాంతమైన వాతావరణం, ఎవరి పనులు వాళ్ళు చేసుకునే విధంగా, ఎటువంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ లేకుండా మరి జాగ్రత్తగా మరి నాని గారు చూసుకుంటూ వస్తున్నారు. మరి మరి ఏలూరు మళ్ళీ మనం డెఫినెట్ గా కొట్టబోతున్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి గడపకి ప్రతి గడపకి మరి జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేయడం జరిగింది. అలానే ఆసరా అయితే ఏంటి, మరి ఇవన్నీ కూడా వచ్చాయంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆళ్ళ నాని గారు కష్టపడబట్టే. కాబట్టి మనం మళ్ళీ మనందరం కష్టపడి గెలిపించుకోవాలి. మనందరం ఒక కుటుంబం కాబట్టి మన కుటుంబంలో ఏదన్నా చిన్న చిన్న ఉన్నా కూడా మనం అన్ని ఈ ఎలక్షన్ టైంలో కొంచెం పక్కన పెట్టి మరి మనం గెలిపించుకుంటే, మరి సీఎం గారు ఆళ్ళ నాని గారు గెలిపించుకుంటే రేపు పొద్దున సీఎం గారు అక్కడ అవుతారు. అలానే మరి నా గురించి వచ్చేసరికి మరి నాకు ఓటేస్తే మరి రేపు పొద్దున్న మీ గళాన్ని నేను ఢిల్లీలో వినిపిస్తానని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. ఎంతో గవర్నమెంట్ ల్యాండ్ కూడా ఇక్కడ ఉంది కాబట్టి రేపు ఏదన్నా కేంద్రం నుంచి ఏదన్నా సంస్థలు కానివ్వండి ఏమన్నా తీసుకురావడానికి నేను కష్టపడతానని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అలానే ఏలూరు టౌన్ ని నాని గారి సూచనలతో కేంద్రం నుంచి నేను ఏం తేగలుగుతాను, ఇంకా ఏలూరు టౌన్ ఇంకా ఎలా మనం మంచి స్థానంలో తీసుకెళ్ళొచ్చో నేను దాని గురించి కూడా కష్టపడతానని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు ప్రతిపక్షాలు చూసుకుంటే మరి రాళ్ల దాడులు, ఇది కేవలం అది హత్య చేయడానికే ట్రై చేశారు. కంటికి కానీ ఇంకే కొంచెం వెనక భాగంలో కానీ తగిలితే అది ప్రాణాలకే ముప్పు. కానీ దేవుడు జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఉన్నారు కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బయటపడ్డారు.
దాన్ని కూడా కావాలని చేయించుకున్నారు అని చెప్పి టీడీపీ వారు ప్రచారం చేస్తున్నారు, దిగజారుడు రాజకీయం చేస్తున్నారు. అలానే పవన్ కళ్యాణ్ గారు చూస్తే ఇరవై ఒక్క సీట్లకి ఇరవై నాలుగు గాయత్రి మంత్రం అన్నారు, ఇరవై ఒక్క సీట్లకి కుదింపబడ్డారు. ఆ పది సీట్లు కూడా వైసీపీ టీడీపీ నాయకులకి అమ్మేసుకుని చివరికి ఎవరైతే బట్టలు చింపుకున్నారో, ఎవరైతే సీఎం సీఎం అని అరిచారో వాళ్ళని అతపాతాలని తొక్కేశారు పవన్ కళ్యాణ్ గారు. మరి మన నాయకుడు చూస్తే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో ఓడిపోతే ఒక ఎమ్మెల్సీ ఓడిపోతాము అని తెలిసి కూడా ఎమ్మెల్యేలకి నెక్స్ట్ సీట్ ఇవ్వలేమని నలుగురికి చెప్పడం వల్ల మన ఎమ్మెల్సీ ఎలక్షన్ కూడా ఒక ఎమ్మెల్సీ కాబట్టి అలానే సామాజిక న్యాయం, మరి శ్రీకాకుళం నుంచి నరసరావుపేట దాకా ఎస్సీ ఎస్టీ రిజర్వ్డ్ ఎంపీ సీట్లు పక్కన పెడితే ఒక ఐదు, ఇరవైలో పన్నెండు సీట్లు మరి బీసీ సామాజిక వర్గానికి ఇవ్వడం జరిగింది. మరి గతంలో ఎన్నడూ కూడా ఏ ముఖ్యమంత్రి కూడా ఇంత సాహసం చేయలేదు. మరి మన పక్క నియోజకవర్గం చూసుకుంటే కూడా శెట్టిపల్లి సామాజిక వర్గానికి చెందిన మరి ఉమాబాలా గారికి ఇవ్వడం జరిగింది. అలానే మన యాదవ్ సామాజిక వర్గానికి కూడా ఇవ్వడం జరిగింది. అలానే ప్రతి ఒక్క సామాజిక వర్గానికి సమన్యాయం చేసి అలానే రేపొద్దున్న కూడా ఇంకా ఎన్నో పదవులు కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సామాజిక వర్గానికి ఇంకా మంచి పెద్దపీట వేస్తారు. కాబట్టి అలానే అగ్రవర్ణలో ఉన్న పేదలకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో మంచి చేశారు. అలానే రేపొద్దున పదవుల్లో కూడా అన్ని అందరికీ సమన్వయం చేస్తారు. కాబట్టి ఈసారి మరి నేను నేను సిద్ధం, మరి మీరు సిద్ధమా? మరి ఆళ్ళ నాని గారి నాయకత్వంలో మరి కష్టపడి పనిచేద్దాము, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకుందాము, ప్రతి ఒక్కరు ఒక సైనికుల్లో పనిచేద్దాము. జై జగన్, జై జగన్.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.